Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి మార్నింగ్ ఎలాంటి హడావుడి లేకుండా బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు ఇలా క్రిస్పీ అండ్ టేస్టీ దోశ వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఫటాఫట్ కూడా అయిపోతుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎలాంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకుంటున్నానండి. ఇందులోకి రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు రేషన్ బియ్యం వేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి వాటర్ వేసుకొని నీట్గా కడగాలి. ఇందులో ఎలాంటి డస్ట్ ఉన్నా కానీ ఈ విధంగా కడిగారంటే క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఇందులో మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసి మూత పెట్టి రెండు లేదా మూడు గంటల పాటు నానబెడితే సరిపోతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటే నైట్ నైట్ టైం నానబెట్టుకొని మార్నింగ్ బ్లెండ్ చేసుకొని దోశలు వేసుకుంటే మరింత త్వరగా అయిపోతాయి. నేనైతే ఇక్కడ మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి పప్పు చక్కగా నానింది కదా. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న పెసరపప్పును బియ్యం వేసుకొని ఇందులో ఒకే ఒక పచ్చిమిర్చిని ఇలా చుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. మిగతా పప్పును కూడా ఇందులోనే వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా బ్లెండ్ చేసుకొని మొత్తం ఒకే గిన్నెలోకి పిండిని తీసుకోవాలి. టోటల్గా ఇందులోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకొని ఇప్పుడు స్టవ్ పై దోశ ప్యాన్ తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ అని వేసుకొని ఇలా ఆనియన్తో స్ప్రెడ్ చేసుకొని ఒక గరిటెడు పిండి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. హెల్త్కు కూడా చాలా మంచిదండి. మన ఒంట్లో వేడి ఉన్నా కానీ వేడి తీసేస్తుంది. ఈ విధంగా దోశ వేసుకొని చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలండి. మీరు కావాలనుకుంటే దీని మీద రెడ్ చిల్లీ పౌడర్ అండ్ కొంచెం కొరియాండర్ కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఇలా సింపుల్గా ఆనియన్స్తో వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మంచిగా గోల్డ్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని మరోవైపు తిప్పుకొని ఒక్క నిమిషం అలా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకుంటే క్రిస్పీగా సూపర్గా వస్తుందండి. నేను మరో దోశ కూడా వేసి చూపిస్తాను. చాలా ఈజీగా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చండి. మరీ ఓవర్ నైట్ నానబెట్టే పని లేకుండా జస్ట్ రెండు గంటలు పప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపప్పు ఒక వన్ అవర్ టైం లేకుంటే వన్ అవర్ నానినా సరిపోతుందండి. పెసరపప్పు తొందరగా నానుతుంది కాబట్టి మనకి ఈజీగా ఇలా దోశలు వేసుకోవచ్చు. ఎలాంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు ఇలా బ్లెండ్ చేసుకొని వేసుకుంటే తొందరగా అయిపోతాయండి. మిగతా దోశలు కూడా ఇదే విధంగా వేసుకొని అన్నిటిని ఒకే ప్లేట్లోకి తీసుకుంటే అద్దరిపోయే టేస్ట్తో హెల్దీ అండ్ క్రిస్పీ టేస్టీ పెసర దోశ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి అల్లం చట్నీ కానీ లేదంటే కొబ్బరి చట్నీ తీసుకుంటేనైతే అద్దరిపోతుందండి. నేనైతే ఇక్కడ అల్లం చట్నీ తీసుకుంటున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఈసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.